Hi everyone, welcome back to Bezawada Bhama vlogs. ఈరోజు మనం ART GRAM దగ్గరికి వచ్చామండి. సో ఇది బెజవాడలోనే మురళీ ఫార్చ్యూన్ రోడ్లో ఉంది. నేను అడ్రస్ అంతా మీకు తర్వాత డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈ ART GRAM ఏంటంటే సమ్ స్పెషల్ అండి. ఇక్కడ ఆర్ట్ ఏంటంటే మనమే మనకి నచ్చినట్టు తయారు చేసుకొని మనకు నచ్చినట్టు డిస్ప్లే కూడా ఇంట్లో చక్కగా ప్రజెంటేషన్ పెట్టుకోవచ్చు. సో ఎక్కడెక్కడో ఆర్ట్స్ మనం తెచ్చి కొనుక్కునే బదులు మనమే ఆర్ట్స్ తయారు చేసుకొని మన ఇంట్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా. సో ఇవేంటంటే చక్కగా పిల్లలకి కూడా చాలా యూజ్ అవుతాయండి. ఇప్పటి నుంచే పిల్లలకి సమ్ ఆర్ట్ నేర్పించడం అనేది కూడా చాలా మంచి విషయం కాబట్టి సో ఇక్కడికైతే పిల్లల్ని కూడా తీసుకొచ్చి అప్పుడప్పుడు ఆర్ట్ అయితే చూపించి వాళ్ళకు కూడా నేర్పించవచ్చు. అండ్ ఇంకా సమ్ కొన్ని కొన్ని విషయాలు అయితే ఉంటాయండి ఇక్కడ స్పెషల్. సో లోపలికి వెళ్ళైతే ఇవన్నీ చూసేద్దాం. Let's go. So ఇదిగోండి, ఇక్కడ అన్ని ఇట్లాగా మెటీరియల్ అంతా కూడా వాళ్ళే ఇస్తారు. ఇక్కడ మొత్తం గ్లూ, లిక్విడ్స్ మొత్తం అన్నీ ఉన్నాయి కదా, పెయింటింగ్స్, బ్రషెస్, ఎవ్రీథింగ్ అన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారంట. ఇదిగోండి, ఒకళ్ళు ఇక్కడ ఆల్రెడీ పెయింట్ చేశారు, చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారంట. పెయింటింగ్స్, మెటీరియల్ మొత్తం వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. సో మనకు నచ్చినట్టుగా అయితే ఆర్ట్ దీని మీద వేసుకోవచ్చు. సో ఆల్రెడీ ఒకళ్ళు వేశారు, ఇది చాలా బాగుంది. ఇదేంటిదండి ఇది పెయింట్ పేరు? Naruto. Okay, Naruto glass painting అంట. So nice, thanks. కూర్చో, పర్లేదు పర్లేదు, కూర్చోండి. Hi, what is your name? Aadya. Aadya అంట. ఈ పాప చాలా బాగా పెయింట్ చేస్తుంది చూడండి.
జాక్ స్టోన్స్ అండి ఇవి. సో వీటితో అయితే ఇలా ఆర్ట్ చేస్తుంది పాప. వీటితో కూడా ఆర్ట్ చేసుకోవచ్చు అనమాట. అంటే చాలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉంటాయి ఇక్కడ, టైప్స్ ఆఫ్ ఆర్ట్స్ అయితే ఉంటాయి. డిఫరెంట్ కలర్స్ కలర్ స్టోన్స్ అయితే ఉన్నాయి, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి స్టోన్స్ కూడా. ఇది ఏం చేస్తున్నావు నువ్వు? ఇది యూనికార్న్తో చేస్తుందంట. మా వ్యూయర్స్ హాయ్ చెప్పవా?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఎంత టైం పట్టిద్దంటావు? తెలియదంట టైం. అవునులే, కొంచెం టైం అయితే పట్టిద్ది. సో నెమ్మదిగా కూర్చొని చేసుకుంటేనే ఆర్ట్ అయితే బాగా వస్తుంది. సో లాస్ట్లో కుదిరితే చూద్దాం.
నీ పేరు చెప్పు.
నీ పేరు చెప్పు. రిషానా?
సరిగ్గా కూర్చో.
రిషాన్ అంట. Nice name, నీ పేరు బాగుంది. ఇవి డ్రా చేయటానికి వచ్చావా నువ్వు ఇప్పుడు ఇక్కడికి? అవునా? బాగా డ్రా చేస్తావా నువ్వు? చేస్తావా? ఏంటి ఈ ఆర్ట్? ఏంటి ఈ ఆర్ట్ పేరేంటి?
పెయింటింగ్.
పెయింటింగ్ చేస్తున్నావు నువ్వు? వుడ్ మీద పెయింటింగ్ చేస్తున్నావా లేకపోతే సర్కిల్ మీద చేస్తున్నావా?
సర్కిల్ మీద.
చాలా బాగా చేస్తున్నావే. ఇదిగోండి ఇలా కలర్స్ ఇస్తారు పిల్లలకి కూడా. మనకి మొత్తం వీళ్ళే ఇస్తారు కదండి అంతా,
వీళ్ళే ఇస్తారు, మొత్తం వీళ్ళే ఇస్తారు.
మెటీరియల్ మొత్తం వీళ్ళే ప్రొవైడ్ చేస్తామన్నారు కాబట్టి సో బాగుంది ఇది కూడా. దీని పేరేంటండి ఇది?
ఇది లెటర్స్ వస్తాయి. మేము ఏ లెటర్ తీసుకున్నాం.
ఓకే, లెటర్స్ ఏమన్నా కార్ ఇలాగా పిల్లలు నేర్చుకునేటట్ట?
అన్ని వాళ్ళే, పిల్లలు నేర్చుకునేటట్టు మొత్తం వాళ్ళే ఇస్తారు. మనకి ఏ లెటర్స్ కావాలంటే ఆ లెటర్స్ ఇస్తారు.
ఓకే, మనకి ఏది కావాలంటే అది ఇస్తారు. మీరు సర్కిల్ తీసుకొని ఇందులో ఇవి స్టిచ్ చేసుకుంటున్నారా?
ఆ సర్కిల్ తీసుకున్నాము, గమ్ పెట్టి అతికించుకున్నాము.
ఓకే, ఫెవిక్ గమ్ము కూడానా? గమ్ పెట్టి అతికిస్తావా ఇవన్నీ నువ్వు? మరి ఇంటికి వెళ్ళాక ఇవన్నీ చూసి నేర్చుకుంటావా? నేర్చుకుంటావా? ఇదేంటి బస్సా? ఏంటిది?
Garbage truck.
Garbage truck? నిజంగానే భలే ఉన్నాయి ఇక్కడ. కార్, ఏ లెటర్, ట్రక్ ఇలాంటివి. ఇదిగోండి ఏరోప్లైన్. ఇలాగా పిల్లలకి సమ్ నేర్చుకుంటారు, లెర్నింగ్గా కూడా నేర్చుకుంటాకి ఆర్ట్స్
కలర్స్ కూడా తెలుస్తాయి వాళ్ళకి, ఆర్ట్ వస్తుంది, వెహికల్స్ తెలుస్తాయి.
కలర్స్. అవును, ఎస్ ఎస్.
చెల్లి నోట్లో పెట్టుకోదులే.
చెల్లి నోట్లో పెట్టుకుంటుందా? అయ్యో, నువ్వు నోట్లో పెట్టకుండా ఇంట్లో దాన్ని వాల్కి స్టిచ్ చెయ్యి, అప్పుడు తర్వాత నేర్చుకోవచ్చు నువ్వు, సరేనా? ఇవన్నీ కారు, ఏరోప్లేన్ అన్నీ చెప్పడం నేర్చుకుంటావు రోజు. ఓకే, నువ్వు ప్లే స్కూల్కి వెళ్ళేటట్టు ఇక్కడ కూడా లెర్న్ చేసుకుంటావు నువ్వు. Okay okay, good boy. సరే సే హాయ్ చెప్పు మా వ్యూయర్స్కి.
హాయ్ చెప్పు, ఇక్కడ చూసి చెప్పు.
హాయ్ హాయ్ హాయ్.
చేత్తో చెప్పు.
నాలాంటి పిల్లలు కూడా ఇక్కడికి రండి, ఆర్ట్తో కలర్స్ ఇవన్నీ డ్రాయింగ్స్ నేర్చుకోవచ్చు అని చెప్పు. ఓకే, ఇదిగోండి మెటీరియల్స్ ఇలా ఇస్తారు. సో ఇదిగోండి ఇలా కూడా మనం ఆర్ట్స్ చేసుకోవచ్చు. ఇది వాళ్ళ లెటర్ అంతేనా? మీరు మీ పేరా, నేమ్ అండి? ఓకే, వాళ్ళ నేమ్తో ఇలాగైతే డ్రా చేశారు. సో చాలా బాగుంది పెయింటింగ్ అంతా ఇలా చేశారు. ఇదిగోండి ART GRAM. ఇందులో అయితే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పెయింటింగ్స్ అయితే ఉంటాయండి. సో గ్లాస్ పెయింటింగ్ అండ్ ఇలా పిల్లలు లెర్న్ చేసేవి. ఇదిగోండి మొజనైట్ పెయింటింగ్స్, ఇలా లెటర్స్ పెయింటింగ్స్, ఇదిగోండి మిర్రర్స్ పెయింటింగ్స్. ఎక్కడ వినాయకుడు కూడా చాలా బాగున్నాడు వినాయకుడు. ఇదిగోండి ఇందాక ఆ పాప చేస్తుంది కదా యూనికార్న్, ఇదే అది యూనికార్న్. ఇందాక ఆ బాబు చేసేది అదిగోండి అది, అలా కార్ అవన్నీ ఎక్రాలిక్, అలాగా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పెయింటింగ్స్ అయితే ఉన్నాయండి. సో మీరు కూడా అయితే ఒకసారి చూడండి. ఇదిగోండి ఇలాగా ఇంటి ముందు కూడా పెట్టుకుంటాక మనం welcome boards కూడా ఇక్కడ తయారు చేసుకోవచ్చు. మేకింగ్ ఇదిగోండి ఇక్కడ చేస్తున్నారు ఆల్రెడీ ఒకళ్ళు, చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఏంటంటే సమ్ పార్టీస్ కూడా చేసుకోవచ్చు, birthday parties and get together ఇలాంటివి కూడా ఇక్కడ చేసుకోవచ్చు. అవి కూడా నేను ఒకసారి మీకు వీడియోలో పెట్టి చూపిస్తాను. ఇక్కడ చక్కగా చిన్నపిల్లలు అయితే బాగా వస్తున్నారండి. ఈ ఆర్ట్స్ అయితే చేసుకొని వాళ్ళ ఇంటికి తీసుకెళ్తే వాళ్ళకి ఎప్పుడు మెమరబుల్గా అయితే ఉండిపోద్ది. మనం కూడా ఇలాంటివి ఎంకరేజ్ చేస్తే చాలా బాగుంటుంది. పేరెంట్స్ కూడా ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, చూసారు కదా, మీరు కూడా ఎప్పుడైనా ఇక్కడికి వస్తే ట్రై చేయండి. ART GRAM అయితే చాలా బాగుంది అండ్ మనకు నచ్చినట్టుగా తయారు చేసుకోవచ్చు కాబట్టి చాలా బాగుంది. ఇక్కడ వచ్చే వాళ్ళందరూ కూడా ఎప్పుడు రెగ్యులర్గానే వస్తారంట. అంటే ఎంత బాగుంటుందో ఇక్కడ ఇది ఆర్ట్ అయితే మీరు కూడా ఒకసారి చూసారు కదా. సో ఇంకా ఈ వీడియోని అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అండ్ నేను డీటెయిల్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Bye.
ఇప్పుడున్న ఈ బిజీ లైఫ్లో మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అండ్ కిడ్స్తో మంచి వాల్యుబుల్ టైంని అయితే ఇక్కడికి వచ్చి స్పెండ్ చేయొచ్చండి. సో ఇక్కడ పెద్దవాళ్ళకైతే రిలాక్సేషన్ అవుతారు అండ్ పిల్లలకైతే మంచి లెర్నింగ్ పాయింట్ కూడా. అండ్ ఇక్కడ పెయింట్స్ వచ్చి glass painting, mosaic and key holders, name boards ఇలాంటివన్నీ ఎవ్రీథింగ్ ఉంటాయండి. సో ఇక్కడికి మనమే వచ్చి మనకు నచ్చినట్టుగా పెయింట్ చేసుకొని అయితే ఇంటికి తీసుకువెళ్ళొచ్చు అండ్ గిఫ్టింగ్గా కూడా ఇవ్వచ్చు. అండ్ ఇక్కడ మెటీరియల్ కూడా అన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారండి. సో ఇక్కడ ఇంకా and birthday parties, kitty parties, get together ఇలాంటివి కూడా అయితే కండక్ట్ చేస్తున్నారండి. అండ్ డ్రాయింగ్ క్లాసెస్ కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా అయితే ఒకసారి ఇక్కడికి వచ్చి ట్రై చేయండి. అండ్ నేను further details and price details కూడా మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. So please like, share and subscribe my channel. Bye bye.